మాక్ అసెంబ్లీయా మజాకా, దద్దరిల్లిన అసెంబ్లీ. వీరు రాజకీయ నాయకులు కాదు, చదువుకునే చిన్నారులు. అయితేనే రాజకీయ నాయకులు మాదిరిగానే మాటల తోటాలతో అసెంబ్లీని దద్దరిల్లేలా చేశారు. APMockAssembly ఒక చారిత్రాత్మక ఘట్టంగా మనం పరిగణించవచ్చు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో నిర్వహించిన మాక్ అసెంబ్లీ దేశానికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది అనుటలో ఎటువంటి సందేహం లేదు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మాక్ అసెంబ్లీ నిర్వహించాలన్న మంచి ఆలోచన గౌరవనీయ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చేశారు. వెంటనే హానరబుల్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు దీనికి ఆమోదించారు. ఆ ప్రకారమే ఈరోజు మాక్ అసెంబ్లీ దీనికోసం అమరావతిలో ప్రత్యేకమైన ఒక సెట్ ఏర్పాటు చేశారు. 175 నియోజకవర్గాల నుంచి ఎంపికైన విద్యార్థులను ప్రజాప్రతినిధులుగా ఇక్కడ పంపించడం జరిగింది. వారి యొక్క గళాన్ని వినిపించడానికి, ప్రజాస్వామ్యంపై విలువలు పెంచడానికి, భవిష్యత్తులో వివిధ సమస్యలు పరిష్కరించడానికి వేదికగా అసెంబ్లీని ఎంచుకోవడం జరిగింది. ఇటువంటి మహత్తర కార్యక్రమానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ అసెంబ్లీ ప్రాంగణంలో 175 మందికి తగినన్ని సీట్లు ఏర్పాటు చేస్తారు. అసెంబ్లీలో ఎలా ఉంటాయో అన్ని రకాల ఏర్పాట్లు ఇక్కడ మనం చూడొచ్చు. అధికారపక్షం, ప్రతిపక్షం, స్పీకర్ స్థానం, అధికారుల స్థానం అన్నీ కూడా మనకు ఇక్కడ కనిపిస్తాయి. అంతేకాదు, మాక్ అసెంబ్లీ వీక్షించడానికి, అలాగే విద్యార్థులతోటి మాట్లాడడానికి, రాజ్యాంగ దినోత్సవంలో పాల్గొనడానికి గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, గౌరవనీయ స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు, ఇంకా పలువురు మంత్రులు, అధికారులు అందరూ కూడా విచ్చేశారు. వీరికి ప్రత్యేకంగా ఒక స్టేజ్ని ఏర్పాటు చేశారు. అధికారులకు కూడా ప్రత్యేకమైన వేదికను ఏర్పాటు చేశారు. మరి ఈ మాక్ అసెంబ్లీ ఎలా జరిగింది, దీనికి సంబంధించిన పలు అంశాలు ఈ వీడియోలో ప్రస్తావించడం జరుగుతుంది. ఇవందరికీ కూడా ఉపయోగపడతాయి. ముఖ్యంగా సోషల్ స్టడీస్లో, పౌరశాస్త్రంలో ఒక ప్రాక్టికల్గా దీన్ని మనం భావించుకోవచ్చు. మాక్ అసెంబ్లీ ఇలా నిర్వహించాలన్న ఆలోచన కూడా ప్రతి పాఠశాలలో ఇది ఒక స్ఫూర్తిగా నిలుస్తుంది.
ముందుగా ఏ శాసనసభ అయినా ముందుగా మనకి స్పీకర్ ఎన్నిక ఉంటుంది. అంతకుముందు ప్రొటెం స్పీకర్ ఉంటారు. ఎవరైతే సీనియర్ శాసనసభ్యులు ఉంటారో వారిని ప్రొటెం స్పీకర్గా ఉంటారు. ఈ విద్యార్థి ప్రతినిధి ప్రొటెం స్పీకర్గా వ్యవహరించారు. సభలోకి వచ్చిన తర్వాత ముందుగా జాతీయ గీతాన్ని ఆలపించారు. అందరూ కూడా గౌరవంగా ఈ గీతాన్ని ఆలపించడం జరిగింది. తదుపరి స్పీకర్ ఎన్నిక. స్పీకర్ ఎన్నిక కూడా ఏకగ్రీవంగా జరిగింది. ఒకరు ప్రతిపాదించక కొంతమంది దాన్ని బలపరిచారు. అలా స్పీకర్గా స్వాతి ఎంపికయింది. ఆ సందర్భంగా గౌరవనీయంగా ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నేత దగ్గరుండి స్పీకర్ను వారి యొక్క స్థానానికి తీసుకొచ్చి కూర్చోబెట్టారు గౌరవంగా. తదుపరి మాట్లాడారు. సభను ఆదర్శవంతంగా నడపాలని కోరడం జరిగింది. తమకు కూడా తగినంత సమయం ఇవ్వాలని ప్రతిపక్ష నేతగా ఉన్న ఈ మహిళా ప్రజాప్రతినిధి కోరడం జరిగింది. ఇక్కడ నిజంగా నిజమైన సభ, నిజమైన మంత్రులు, భవిష్యత్తు నాయకులు అన్నట్టే ఉంది ఏపీ విద్యార్థి నమూనా అసెంబ్లీ, మాక్ అసెంబ్లీ. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నవంబర్ 26వ తేదీన ముఖ్యమంత్రి మంత్రుల సమక్షంలో విద్యార్థులు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా సభ నడిపిన తీరు చాలా బాగుంది. స్పీకర్ మనకి కుమారి స్వాతి ఎంపిక కావడం జరిగింది. తదుపరి ప్రశ్నోత్తరాల సమయం మొదలైంది. ప్రశ్నోత్తరాల సమయం మొదలైన తర్వాత ఒక్కొక్కరు శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలకు తగిన సమాధానాలు ఇవ్వడం జరిగింది. ముందుగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ ప్రజాప్రతినిధి మంత్రిగా సమాధానం చెప్పారు. అదేంటంటే తుఫాను నష్టపరిహార విత్తనాల పంపిణీపై గణాంక వివరాలు ఇక్కడ అవ్వడం జరిగింది. అలాగే తదుపరి కూడా మనకి చాలా మంచి డైలాగులు వచ్చాయి, అవి నెక్స్ట్ చూద్దాము. అంటే మొబైల్ డేటాకు సంబంధించి మంచి ఘాటైన ప్రశ్నలు మనకి రావడం జరిగింది. తర్వాత మనకి ప్రతిపక్ష నేత ఈ విద్యార్థుల బరువు సంబంధించి మాట్లాడడం జరిగింది. దానికి అధికార విపక్షాల మధ్య వాడి వేడి వాదన జరిగింది. తర్వాత పంచాయతీరాజ్ సంబంధించి అడవి బాట అనే అంశాన్ని తీసుకున్నారు.
గిరిజనులు చాలా సమస్య ఎదుర్కొంటున్నారు, వారికి ఎప్పుడు పూర్తి చేస్తారు అడవి బాట అన్నట్టు మనకి ఇక్కడ కనిపించింది. చాలా మంచి ప్రశ్నలు అడగడం, వాటిని ఎప్పుడు పూర్తి చేస్తారు చెప్పమనడం, గౌరవనీయ మంత్రి ఖచ్చితంగా పలానా తేదీన మేము పూర్తి చేస్తాము అని హామీ ఇవ్వడం ఇక్కడ మనకి కనిపించడం జరిగింది. తర్వాత ఇక్కడ మనం అసెంబ్లీలో చూసింది చాలా బాగుంది. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు ఏవైనా మంచి సలహాలు ఇస్తే ఖచ్చితంగా పాటించాలి, వాటిని పరిగణలో తీసుకుంటే చాలా బాగుంటుందనే విషయాన్ని ఇక్కడ విద్యార్థులు చాలా చక్కగా మనకి తెలియ. సోలార్ ప్యానల్ సంబంధించి ఇంటి మీద ప్యానల్స్ ఏర్పాటు చేశారు, కానీ నెట్ మీటరింగ్ సమస్య ఉందని దీన్ని గాలికి వదిలేశారు. ఇలా ఉంటే ప్రజలకు ఏం ఉపయోగం అంటూ చాలా గట్టిగానే ప్రశ్నించారు. దీనికి సంబంధించి మంత్రి వాస్తవాన్ని అంగీకరిస్తున్నామని, క్షేత్రస్థాయిలో సమస్య ఉంది, దీన్ని ఖచ్చితంగా 15 రోజుల్లో పరిష్కరిస్తాము, లేకపోతే సదరు అధికారులపై ఖచ్చితమైన చర్య తీసుకుంటామని ఆమె గట్టిగా సమాధానం చెప్పడం జరిగింది. తర్వాత ముందు మనకి మొబైల్ సంబంధించి కూడా చాలా ఘాటుగానే చర్చ జరిగింది. అదేంటంటే ప్రభుత్వం తీసుకున్న చర్యలు 2D డేటాలో బఫర్ అవుతుంటే పిల్లలు 5G స్పీడ్లో ఫోన్లకు అతుక్కుపోతున్నారంటూ ప్రతిపక్ష నాయకురాలు అంశాన్ని చాలా గట్టిగా లేవదీశారు. ఆమె ఒక రకంగా ఆవేదన, ఆందోళన వ్యక్తపరిచినట్లు కనిపించింది. మంత్రి కూడా చాలా పరిణతితోటి సమాధానం చెప్పారనే మనం అనుకోవచ్చు. పిల్లలందరినీ కూడా నేరస్తులుగా చూడొద్దు, బాధితులుగా చూడాలి, శిక్షించడం కంటే కౌన్సిలింగ్ పైనే దృష్టి పెడుతున్నట్టు వారు చక్కటి సమాధానాన్ని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాగుల బరువుకు సంబంధించి కూడా మనకి ఇక్కడ ప్రస్తావించినప్పుడు ఆ సమస్యలను కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు. తర్వాత స్టూడెంట్ ర్యాష్ డ్రైవింగ్ గురించి, వీటి గురించి కూడా చాలా స్పష్టమైన ప్రశ్నలు సభ్యులు అడగడం జరిగింది. మంత్రి కూడా తగిన సమాధానాన్ని చెప్పడం జరిగింది.
ర్యాష్ డ్రైవింగ్ తోటి ఇష్టానుసారం డ్రైవింగ్ చేస్తూ ఉన్న వారిని అలా వదిలేయాలా, టెర్రరిస్ట్ అన్నట్టు ప్రతిపక్ష సభ్యులు ప్రస్తావించినప్పుడు అలాంటి పదాలు ఉపయోగించొద్దు అని స్పీకర్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే వాటిని చాలామంది ఖండించడం కూడా జరిగింది. దారి తప్పిన పిల్లలు గురించి ప్రత్యేకంగా చేయవలసింది పోలీసింగ్ మాత్రమే కాదు, పేరెంటింగ్ కూడా చేస్తున్నామన్నట్టు, అలాగే చట్టాలతో పాటు కౌన్సిలింగ్ ద్వారా తల్లిదండ్రులు కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నట్టు ఆమె సమాధానం చెప్పడం ఇక్కడ మనకి కనిపించింది. తర్వాత కొంతమంది మంత్రులు, ముఖ్యంగా ఈ అమ్మాయి డేటా చెప్పినప్పుడు చాలా స్పష్టమైన గణాంకాలు చాలా బాగా చెప్పింది. ఆ సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూడా చాలా ఆసక్తికరంగా ఆమె చెప్పిన డేటాను పరిశీలించడం జరిగింది. తర్వాత ఆటలకు సంబంధించి చమత్కార ధోరణిలో చాలా ఆసక్తికరమైన సంభాషణ జరిగింది శాసనసభలో. ఒలింపిక్ గేమ్స్ సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు అన్న సమయంలో మన గ్రామీణ క్రీడలు కబడ్డీ గురించి, గోళీలాట గురించి, కోతి కొమ్మచ్చి గురించి ప్రస్తావన వచ్చింది. దీని గురించి కూడా చాలా ఆసక్తికరమైన చర్చ జరిగింది. దీనికి సంబంధించి మంత్రులు తగిన సమాధానం ఇవ్వడం జరిగింది. ఇంకా స్పీకర్గా వ్యవహరించిన ఈమె చాలా చక్కగా పనిచేసిందని చెప్పొచ్చు. చాలా ఓపికగా సీట్లో కూర్చొని దగ్గర నుంచి మళ్ళీ సమావేశాలు ముగిసే వరకు కూడా చాలా చక్కగా సభను బాగా నడిపించింది. అప్పుడప్పుడు సభ్యులు లేచి నిలబడి అరుస్తున్నప్పుడు వాటిని కంట్రోల్ చేయడం, సభ గౌరవాన్ని కాపాడాలంటూ ఆమె పదే పదే విజ్ఞప్తి చేస్తూ అసెంబ్లీని కంట్రోల్ పెట్టిన తీరు కూడా చాలా ఆసక్తికరంగా చాలా బాగుంది. అలాగే ప్రశ్నలు అడిగే తీరు, సమాధానాల తీరు కూడా చాలా బాగుందని మనం చెప్పచ్చు. ఎవరికారే చాలా చక్కగా చెప్పారు. జీరో అవర్ సంబంధించి జరిగిన సంభాషణ చాలా ఆసక్తికరంగా ఉంది, చాలా వాడిగా వేడిగా ఉంది. ముఖ్యంగా మత్స్యకారులకు సంబంధించిన సమస్య, చేపల వేట సమయంలో ఎటువంటి పరిహారం ఇస్తున్నారు, వారు తినడానికి కూడా తిండి ఇబ్బంది పడే పరిస్థితి ఉందన్నట్టు ప్రతిపక్ష నాయకురాలు ప్రస్తావిస్తే దాన్ని ముఖ్యమంత్రి తగిన సమాధానాన్ని ఇవ్వడం చాలా బాగుంది. మత్స్యకారులకి తాత్కాలిక పరిహారం కాకుండా శాశ్వత పరిష్కారం, ఎప్పుడు చేపల వేట నిషేధించినా ఖచ్చితంగా ఉపాధి హామీ పథకం ద్వారా ఎన్ని రోజులైతే వేటకు వెళ్ళలేదో అన్ని రోజులు కూడా వారికి తగిన లబ్ధి చేకూరుతుందని స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఒక ఛాలెంజింగ్గా ఆ అబ్బాయి మాట్లాడడం కనిపించింది ఇక్కడ. స్పీకర్ కూడా ఇది మంచి నిర్ణయము అని ఆమె కూడా మాట్లాడడం జరిగింది. ఇలా ప్రస్తావించినప్పుడల్లా చాలా సభ్యులు, స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఆసక్తికరంగా విన్నారు. అంటే వారికి అవకాశం వచ్చినా రాకపోయినా మంత్రులుగా, అధికారపక్ష సభ్యులుగా, ప్రతిపక్ష నేతలుగా తమ తోటి విద్యార్థులు ఏవైతే మాట్లాడుతున్నారో చాలా శ్రద్ధగా వినడం, వాటిలో పాల్గొనడం, మధ్య మధ్యలో బల్లలు మీద చప్పట్లు కొట్టడం, ఇలాగా అలా ప్రతిపక్షాలు గగ్గోలు చేసినప్పుడు అధికారపక్షం వారు, అధికారపక్షం చేసినప్పుడు ప్రతిపక్షం వారు, చాలా సందడిగా చాలా బాగుంది, ఆసక్తికరంగా ఉంది. తర్వాత మనకి తీర్మానాలు, అసెంబ్లీలో తీర్మానాలు ఎలా చేస్తారు అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ముందుగా శాసనసభలో అది ఆమోదించబడాలి అనే అంశాన్ని చెప్పడం కోసం ఇక్కడ బిల్లులు, రెండు కీలకమైన బిల్లులు చర్చించి ఆమోదించడం చాలా బాగుంది. వీటిలో మనకి ప్రస్తుతం పీడిస్తున్న సమస్య గురించి ఆంధ్రప్రదేశ్ పిల్లల ఆన్లైన్ భద్రత మరియు సోషల్ మీడియా నియంత్రణ బిల్లు 2025. ఈ బిల్లుకు కూడా మంచి పేరు పెట్టారు, డిజిటల్ వ్యాక్సిన్. నిజంగా మంచి బిల్లు ప్రవేశపెట్టారని చెప్పొచ్చు. దీనికి సంబంధించి కూడా మంచి చాలా రసవత్తరమైన చర్చ జరిగింది, మామూలు కాదు. ఈ డిజిటల్ వ్యాక్సిన్ ఎలా శక్తివంతమైన పదమో ఇక్కడ కూడా శక్తివంతంగా వాదోపవాదాలు జరిగాయి. ఈ బిల్లు ప్రకారం 14 ఏళ్ల లోపు పిల్లలు సోషల్ మీడియా నిషేధించడం, దీనికి గట్టి మద్దతు లభించింది. అయితే దీన్ని మంచి బిల్లే కానీ ప్రజెంట్ పిల్లలు ఎలా ఉన్నారు అంటూ వాళ్ళు లాజిక్గా చాలా చెప్పడం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న విద్యార్థులందరూ చాలా వ్యంగ్యంగా కానీ తెలివిగా కానీ సోషల్ మీడియాను బ్యాన్ చేస్తే వాళ్ళు VPN ద్వారా అమెరికాలో ఉన్న సృష్టించి వాడుకోవడం ఉండే తెలివితేటలు ఉన్నాయి, వారిని అమెరికా వెళ్ళి అరెస్ట్ చేస్తారా అంటూ ప్రశ్నించడం ఇక్కడ జరిగింది. దానికి సంబంధించి మంత్రులు కూడా అదే విధంగానే ఇక్కడ సమాధానం చెప్పడం జరిగింది. వాటిని కంపెనీలను బాధ్యత చేస్తాము, ఖచ్చితంగా వారికి మొబైల్ సంబంధించి వారు వినియోగం సంబంధించి బాగా ఉపయోగించేలా చర్యలు తీసుకుంటున్నట్టు వారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిపక్ష నేతలు చేసిన వాదనలు, ప్రతివాదనలు, లేచి నిలబడ్డాలు ఇక్కడ అన్నీ కూడా మనకి కనిపిస్తాయి. తర్వాత రెండో బిల్లు ఏంటంటే పర్యావరణ పరిరక్షణ సంబంధించి ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం 2025. ఈ చట్టం ప్రకారం ప్రతి విద్యార్థి ఒక చెట్టు నాటాలి. అంటే రాష్ట్రంలో 70 లక్షల విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క మొక్క నాటితే మొత్తం 70 లక్షల మొక్కలు అవుతాయి. ఇది పర్యావరణానికి పెద్ద బూస్ట్ అంటూ ప్రభుత్వ పక్షం వాదించడం జరిగింది. అయితే ఇది ఆలోచన బాగానే ఉంది కానీ ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యం అన్నట్టు వాళ్ళు చెప్పారు. పట్టణంలో చాలా అపార్ట్మెంటుల్లో కూడా పాఠశాలలు ఉన్నాయి, సరైన స్థలం లేదు, పిల్లల్ని మొక్కలు పెంచమంటున్నారు, ఇది ఎలా సాధ్యం? ప్రత్యేకంగా ఇప్పటికే రికార్డుల బరువు ఎక్కువైందని భావిస్తుంటే ప్రత్యేకంగా ఇది ఎక్కడ బరువు అని చాలా బలంగా వాదించారు. స్థలం లేనప్పుడు ఎలాగా వాళ్ళు చేస్తారు అని, ఎలాగ నీళ్లు పోస్తారంటూ ప్రశ్నించారు. దానికి ప్రభుత్వ పరంగా కూడా ఇక్కడ సమాధానాలు బాగున్నాయి. మొక్కలనేవి కేవలం స్కూల్లోనే కాదు, ఇంటి దగ్గర పెంచవచ్చు, సామాజిక స్థలాల్లో పెంచవచ్చు. ఆ విధంగా అలాగే చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కలు పెంచే అలవాటు చేయాలి పిల్లలకి. ఇది సామాజిక బాధ్యత, బరువు కాదు అని. అలాగే చిన్న చిన్న పనులు చేయడం కూడా, కరెంటు స్విచ్ ఆఫ్ చేయడం, కుళాయి కట్టేయడం వంటివి చిన్నప్పుడే నేర్చుకుంటే వారు పెరిగి పెద్దవారు అయ్యాక దేశ సంపదను కాపాడిన వారవుతారు అని ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. ఇలా మనకి ప్రశ్నలకు సంబంధించి సమాధానాలు కూడా పర్ఫెక్ట్గానే ఇక్కడ మనకి కనిపించాయి. అలాగే మధ్య మధ్యలో బిల్లులు ఆమోదిస్తున్న సమయంలో ప్రతిపక్ష సభ్యులు గందరగోళం చేయడము, స్పీకర్ దగ్గరికి వెళ్ళి గలాట చేయడం, ఇవన్నీ కూడా మనము సాధారణ అసెంబ్లీలో చూసినట్టు ఇక్కడ కూడా చేయడం జరిగింది. ఇది కూడా చాలా ఆసక్తికరంగా మనకి కనిపించింది. ఆ విధంగా ఇక్కడ మనకి అసెంబ్లీలో బిల్లులు కూడా అయిపోయిన తర్వాత సభ ముగియగానే హానరబుల్ స్పీకర్ ఇక్కడ మనకి మళ్ళీ జాతీయ గీతం పాడిన తర్వాత సభ ముగించినట్లు చెప్పారు. ఈ విధంగా ఈ సభలో 175 నియోజకవర్గాల నుంచి వచ్చిన విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారని మనం చెప్పొచ్చు. అలాగే రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా దానికి సంబంధించిన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు, నారా లోకేష్ గారు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తర్వాత వీరందరూ కూడా గ్రూప్ ఫోటో దిగడం జరిగింది. ఇలా అసెంబ్లీలో మొత్తానికి చూస్తే ఒక రకంగా మాక్ అసెంబ్లీ చాలా రసవత్తరంగా జరిగిందని చెప్పొచ్చు. ఒక్కోసారి పిల్లలు మాట్లాడినప్పుడు అక్కడికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్తో సహా చాలామంది ఆసక్తిగా పరిశీలించారు డేటా పెట్టినప్పుడు. అదేవిధంగా ప్రజాప్రతినిధులుగా ఉన్న వీరు కాన్సన్ట్రేషన్, ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు అన్నట్టు చెప్పారు. ఇక్కడ స్పీకర్గా వ్యవహరించిన ఆమె కూడా ఉంది. అంబేద్కర్ గారు వారిని గౌరవించడం జరిగింది. ఈ యొక్క మాక్ అసెంబ్లీ సందర్భంగా, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అక్కడే చేశారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల కోసం అర్థమయ్యే రీతిలో ఒక పుస్తకాన్ని తీసుకొచ్చింది. ఆ పుస్తకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఎస్ గారు మాట్లాడారు. రాజ్యాంగం హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉండాలని ఆయన చెప్పడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారు విద్యార్థులకి సంబంధించి చాలా మంచి సూచనలు చేశారు. ముఖ్యంగా మహిళల పట్ల గౌరవంగా ఉండాలని, కొన్ని పదాలు అసలు వినియోగించకూడదని ఆ పదాలు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆ విద్యార్థుల్ని భవిష్యత్తులో ఏమవుతారంటే చాలామంది ఇంజనీర్లు, ఐఏఎస్, ఐపీఎస్లు అని చెప్పారు. రాజకీయ నాయకులు ఒక 5 మంది మాత్రమే చేయటం జరిగింది. వెంటనే భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా కొంతమంది రాజకీయ నాయకులుగా ఉండాలి, అప్పుడే మన దేశం బాగుపడుతుందని ఆయన సలహా ఇవ్వడం జరిగింది. అలాగే ఆనరబుల్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా చాలా ఆనందించారు. పిల్లలు ఈ ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాంగం పట్ల ఎంతో శ్రద్ధతో, ఆసక్తితో కనిపించిందని, అసెంబ్లీ కూడా చాలా బాగా నిర్వహించారని ప్రశంసించారు, ఆశీర్వదించారు. అలాగే అసెంబ్లీలో పరిసర ప్రాంతాల్లో ప్లాస్టిక్ లేకుండా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ముఖ్యమంత్రి గారు వికసిత్ భారత్ సంబంధించి 2047 సంవత్సరం నాటికి అంతా కూడా బాగుండాలి, ఆ లక్ష్యంకు అనుగుణంగా స్వర్ణాంధ్ర 2047 అనే 25 ఏళ్ల దార్శనికతను ఆవిష్కరించారు. ఇక్కడ చాలా శక్తివంతంగా ఆయన మాట్లాడారు. చర్చనంతా ఒక పెద్ద క్యాన్వాస్ మీద పెట్టాలని ఆయన సూచించారు. 90 దశకంలోనే ఐఐటి ఇంజనీరింగ్ కళాశాలపై తీసుకున్న ఒక విధాన నిర్ణయం గురించి ఆయన చర్చించడం జరిగింది. తన యొక్క అనుభవాలను కూడా విద్యార్థులతో పంచుకున్నారు ఆయన. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను, ఎందరో యువత భవిష్యత్తును ఎలా మార్చుతుందో ఆయన వివరించడం జరిగింది. చిన్న చిన్న అంశాలు ఈ బిల్లులు భవిష్యత్తులో రాష్ట్ర గతినే మార్చేసే శక్తివంతంగా ఆయన అభినందించారు. ఈ విధంగా వాటిలో రకరకాల వాయిస్లు వినిపించాయి. అలాగే సభలో కూడా వారు మాట్లాడిన మాటలు కొన్ని ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ విధంగా సభ అంతా కూడా చక్కగా జరిగింది. మరి ఈ యొక్క మాక్ అసెంబ్లీ మీ అందరికీ స్ఫూర్తి కలిగిస్తుందని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.